హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ I love you friends.
నాలుగు వెయ్యి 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 రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు నాలుగు రెండు నాలుగు రెండు ఐదు రెండు ఐదు రెండు ఆరు రెండు ఏడు.
ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలన్నీ పదకొండు వందల రూపాయలకి వేలంపాటలో పాడుకున్నారు. Welcome to our channel. ఈరోజు వైజాగ్ fishing Harbour లో ఉన్న ఎండు చేపల మార్కెట్లో రెగ్యులర్గా జరిగే వేలంపాట ఎలా జరుగుతుందో చూద్దాం. ముందుగా వేటకి వెళ్ళి తిరిగి వచ్చిన బోట్లలో ఉన్న పచ్చి చేపలన్నీ అమ్మేసిన తర్వాత ఎండు చేపలన్నీ ఉంటాయి కదా బోట్ల పైన ఎండబెట్టినవి, అవి ఇక్కడ fishing Harbour లోకి తెచ్చి వీళ్ళు వేలంపాటలో పెడతారు. ఇప్పుడు ఆ వేలంపాట ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి.
పదకొండు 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 పదకొండు
ఇక్కడ కనిపిస్తున్న చేపలని పదకొండు వందల రూపాయలకి వేలంపాట్లు వెళ్ళాయి. అయితే దళారుతో కలుపుకొని మొత్తం పదమూడు వందల రూపాయలు. అయితే దళారు అంటే ఏంటంటే ఈ చేపల తాలూకు ఓనర్ నేను కానైతే మీరు కొనుక్కునే కస్టమర్స్ అయితే మధ్యలో వేలంపాట చెప్పే వ్యక్తి ఉన్నారు కదా, పదకొండు పదకొండు అని చెప్పి అతనికి ఇచ్చే కమిషన్ దళారు అంటే. అలాగే నెక్స్ట్ వేలంపాట కూడా చూద్దాం.
రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు నాలుగు రెండు నాలుగు రెండు ఐదు రెండు ఐదు రెండు ఆరు రెండు ఏడు మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు ఒకటి మూడు ఒకటి మూడు ఒకటి మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు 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 నాలుగు మూడు ఐదు మూడు ఐదు మూడు ఐదు మూడు ఆరు మూడు ఆరు మూడు ఆరు మూడు ఎనిమిది మూడు ఎనిమిది.
చూశారు కదా, ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న చేపలని మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. అయితే ఇక్కడ గొరసలు, గులిబిందలు, సావాళ్ళు ఇలా వివిధ రకాల ఎండు చేపలన్నీ కలిసిపోయి ఉన్నాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
నాలుగు వెయ్యి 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 పదకొండు పదకొండు పన్నెండు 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 డబ్బులు అమ్మా.
చూసారు కదా, ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న డ్రై ప్రాన్స్ అన్ని పన్నెండు వందల రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
మూడు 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 మూడు.
చూసారు కదా, ఇప్పుడు కనిపిస్తున్న ఈ చేపలన్నిటికీ మూడు వేల మూడు వందల రూపాయలకైతే బేరం పెట్టారు. కానీ ఎవరు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ కొద్ది సమయం పోయిన తర్వాత కొంచెం కాస్ట్ తగ్గించి మళ్ళీ వేలంపాట పెడతారు. అప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
ఐదు వేలు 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 ఐదు ఒకటి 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 ఐదు రెండు ఐదు రెండు ఐదు రెండు ఐదు రెండు ఐదు రెండు ఐదు మూడు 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 ఐదు మూడు, ఐదు నాలుగు, ఐదు నాలుగు, ఐదు నాలుగు, ఐదు నాలుగు ఇదమ్మా.
ఇప్పుడు జరిగిన వేలంపాటలో అక్కడ కనిపిస్తున్న నత్తలన్నిటికీ ఐదు వేల నాలుగు వందల ప్రైజ్తో వేలంపాట జరిగింది. వీటితో పాటుగా నాలుగు వందల రూపాయల దళారుతో కలిపి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అయింది. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
వేలు పదిహేను వందలే, పదిహేను పదహారు వందలే, పదహారు పదిహేడు వందలు, పద్దెనిమిది రెండు వేలు, రెండు వేలు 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 రెండు ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి రెండు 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 మూడు రెండు మూడు రెండు నాలుగు రెండు నాలుగు రెండు నాలుగు రెండు ఐదు రెండు ఐదు రెండు ఆరు రెండు ఆరు రెండు ఏడు రెండు ఏడు రెండు ఏడు రెండు ఎనిమిది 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 రెండు వేల ఎనిమిది వందలే, రెండు వేల ఎనిమిది వందలే, రెండు ఎనిమిది రెండు ఎనిమిది డబ్ల్యూ.
చూశారు కదా, ఇక్కడ కనిపిస్తున్న నెత్తళ్ళన్నీ రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి వేలం పట్ల వెళ్ళాయి. అయితే ఇక్కడ కనిపిస్తున్న నెత్తళ్ళన్నీ బోటు పైన ఎండబెట్టివి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. అలాగే తర్వాత వేలం పట్ల కూడా చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న నెత్తళ్ళు అలాగే పక్కన ఉన్న డ్రై ఫ్రూట్స్ రెండు కలిపి రెండు వేల ఆరు వందల రూపాయలకి వేలం పాటలు వెళ్ళాయి. అయితే దళారు ఒక రెండు వందల రూపాయలు, ఓవరాల్గా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయింది. అలాగే తర్వాత వేలం పాట కూడా చూద్దాం.
ఆరు మూడు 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 ఆరు మూడు.
ఇక్కడ కనిపిస్తున్న సావర్లన్నీ ఆరు వేల మూడు వందల ప్రైస్తో వేలం పాటలు పెట్టారు. అయితే కార్తీక మాసంలో ఇవే చేపలు మనకి సుమారుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ప్రైజ్ రేంజ్లో దొరికేవి. ఒకసారిగా డిమాండ్ పెరిగిపోవడంతో రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. అలాగే తర్వాత వేలం పాట కూడా ఒకసారి చూద్దాం.
రెండు ఐదు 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 రెండు ఐదు.
చూసారు కదా, ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కింద కనిపిస్తున్న చేపలన్నీ రెండు వేల ఐదు వందల రూపాయల ప్రైస్తో వేలంపాటలో పెట్టారు. ఇందులో గొరసలు, గొరవిందలు, అలాగే కారలు, ఇలా వివిధ రకాల చేపలన్నీ కలిసిపోయి ఉన్నాయి ఇందులో. అయితే నెత్తలతో కంపేర్ చేసినప్పుడు ఈ చేపలు చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. నెత్తలు సుమారుగా కేజీ ఎనిమిది వందలకి ఈ రేంజ్కి వెళ్ళిపోయింది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న చేపలు అయితే మనకి కేజీ రెండు వందలు మూడు వందల రేంజ్లోనే దొరుకుతాయి. ఇప్పుడు మనం ఎండి చేపల మార్కెట్లోకి అయితే వచ్చేసాం. ఇప్పుడు వరకు వేలంపాట జరిగింది కదా, అది దీని పక్కనే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎండి చేపల మార్కెట్లో అమ్ముతున్న లేడీస్ అందరూ ఉన్నారు కదా, వీళ్ళు ఆ వేలం పట్ల పాడుకొని అక్కడ వివిధ రకాల చేపలను కొనుక్కొని వీళ్ళు వీళ్ళు ప్లేసుల్లో పెట్టుకుని వీళ్ళు వస్తున్న కస్టమర్కి అమ్ముకుంటూ ఉంటారు కొంత ప్రైజ్ చేసుకుని. అలాగే వీళ్ళతో పాటుగా బయట నుంచి కూడా చాలామంది వచ్చి కొనుక్కొని కొన్ని వెహికల్స్ పైన పట్టుకెళ్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడ కొనుక్కొని బయట పట్టుకెళ్ళి వాళ్ళ లోకల్ ఏరియాస్లో అమ్ముకుంటారు. అలాగే షాప్స్లో కూడా పట్టుకెళ్ళి బిజినెస్గా వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా అనేక రకాల చేపలన్నీ ఇక్కడ ఎండు చేపల మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. వైజాగ్ fishing Harbour లో ఒకవైపు పచ్చి చేపల మార్కెట్ ఉంటుంది. అక్కడ అన్ని రకాల చేపలన్నీ మనకు దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఎండు చేపల మార్కెట్లో వివిధ రకాల చేపలన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నెత్తళ్ళు, రొయ్యలు, బొంతలు, గొరసలు, గులవిందలు, కారలు, కానాగర్తలు, రొయ్యలు, పప్పు రొయ్య, రొయ్య పట్టు, సావాడలు, ఉప్పు చేప ముక్కలు, కందవాలు, వంజురాలు, అలాగే పండుగప్ప. ఈ విధంగా అనేక రకాల చేపలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని చేపలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మీలో ఎవరికైనా ఈ ఎండు చేపల మార్కెట్లో దొరికే వివిధ రకాల ఎండు చేపలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయగలరు. చేసినట్టుగైతే మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ కొరియర్ సర్వీస్కి పంపిస్తాం. మీరు అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు సుమారుగా మనం పదికి పైగా ఆర్డర్లు సక్సెస్ఫుల్గా పంపించాం. కాబట్టి మీరు కూడా కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయగలరు. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరింత fishing కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. Thank you for watching.
Hi friends, మీ అందరికీ I love you friends.